అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి మనకు రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. రైతు భరోసా మరియు పిఎం కిసాన్ మరియు మనకు ఉచిత పంటల బీమా పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక నిన్న మధ్యాహ్నంన మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ఈ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే రైతులకైతే జమ అవుతున్నాయి నిన్నటి నుంచి కూడా. ఇక ఈరోజు అయితే ముందుగా ఈ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాలు అయితే తెలుసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఎవరికైతే ఈ రైతు భరోసా, పిఎం కిసాన్ కింద డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే డబ్బులు అయితే విడుదల చేసింది నిన్నటి రోజున. గతంలో అర్హత ఉండి కూడా డబ్బులు జమ కాని వారు, అలాగే ఈకేవైసీ చేసుకోకుండా డబ్బులు జమ కాని వారు, వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ లేని వారు, ఇలా అనేక కారణాల చేత ఎవరికైతే గతంలో విడుదల చేసినటువంటి రైతు భరోసా, పిఎం కిసాన్ కింద డబ్బులు అనేది జమ కాలేదో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మధ్యాహ్నం పూటన మనకు వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులను అయితే, పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక అప్పట్లో ఎవరికైతే డబ్బులు రాలేదో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతుల ఖాతాల్లోకి అమౌంట్ అయితే పడుతూ ఉన్నాయి. ఈరోజు చూసుకుంటే మనకు ఏవైతే రాయలసీమ జిల్లాలు ఉన్నాయో వారందరికీ కూడా ఈ పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తాయా రావా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇది రైతులకు సంబంధించి వచ్చిన తాజా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకోండి.